Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
అంబవందనం జగదాంబ వందనం, కంబు కంటిరాణి కళ్యాణి వందనం.
అంబ వందనం జగదాంబ వందనం, కంపు కంటి రాణి కళ్యాణి వందనం.
వేదములకు కన్న తల్లి వేల వేల వందనము.
వేదములకు కన్న తల్లి వేల వేల వందనం.
వేదములకు కన్న తల్లి వేల వేల వందనము.
వేదములకు కన్న తల్లి వేల వేల వందనం.
ఆదిశక్తి అమ్మవారు శుభము వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటిరాణి కళ్యాణి వందనం.
అమ్మ వందనం జగదాంబ వందనం, కంటి రాణి కళ్యాణి వందనం.
కంబు పారుజాతుల మించిన పాదములకు వందనము.
పారిజాతల ముంచిన పాదములకు వందనం.
పరలోచన రాణి పార్వతీకి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటిరాణి కళ్యాణి వందనం.
అమ్మ వందనం జగదాంబ వందనం, కంపు కంటి రాణి కళ్యాణి వందనం. ఈ మందాత పంబాల కథ మా గాయకులంటే గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోర్, చేర్ల కుమారు. మందాత రెండో భాగం. మా గ్రామము లోనవెల్లి, మండల్ sirpur, జిల్లా ఆసిఫాబాద్. ఈ మందాత రెండో భాగం ప్రారంభమవుతుంది. ఈ సంతాన ఫలం గురించి యమనిక మహారాజు త్రియాట మార్గాలు తిరిగి వస్తుండగా యమనిక రాజుకు సంతాన ఫలము దొరికినాది.
హరి హరి రాజా రఘురామచంద్ర దేవా రఘురామచంద్ర
రాజను రామచంద్ర దేవ రఘు రామచంద్ర,
రాజు యవని రాజు దోరా యవని రాజు.
రాజు యమనిక రాజు దొర యమనిక రాజు.
అటువంటి యవని మహారాజు అటువంటి ఏడాడు ఏడు బాణములు సాగిరాను. ఆ రాజుకు సంతాన ఫలము ఏడు దొరికినాదు. ఏడు సింహముల వలం పట్టుకొని రగరాజు అటువంటి గర్భాన్ని నిలిచినాడు.
అవునవును.
అటువంటి వాకనార ఒక్క గడియ రెండు గడిజలాయే, మూడో గడిజకు ముద్ద పిండమాట, నాలుగో గడిజ నవసూత్రాలు, ఐదో గడిజ హౌసులు పడుతున్నాయి, ఆరో గడిజల కడుపులో పిల్లగాడు ఎట్లా ఉన్నాడు? కొడుకున్న బాలుడేమో ఎడమాకు తిరిగేను చూడు,
కుడికున్న బాలుడేమో ఎడమాకు తిరిగేన చూడు,
ఎడమకున్న బాలుడు కదా కుడికి తిరిగేను చూడు.
ఎడమకున్న బాలుడు కదా కుడికి తిరిగేన చూడు.
కొడుకున్న బాలుడు ఎడమకు తిరుగుతున్నాడు, ఎడమకున్న బాలుడు కుడికి తిరుగుతున్నాడు. రాజగర్భము లోపల ఉక్కుగుండు తీరు బాలుడు తిరిగేను ఏమి.
ఒప్పుకుంటూ తీరు బాలుడు తిరిగే నచుడు
ఈ రాజా ఇన్నారా మీరు, దొర ఇన్నారా మీరు.
రాజ
అటువంటి వాయి గరగరాజు యమనిష మహారాజు ఏమంటున్నాడు?
ఆ ఆహా,
అయ్యా ప్రధాని, ఏనాడు మీ పాండవులు రుచుకం తాగినారు, నా కడుపులో ఒక ఉక్కు తిరుగుతున్నది.
అవును, అవునా? ఎవరయ్యా యమునిక మహారాజా, ఈ నీళ్లను ఏనాడు తాగినావో నీ కడుపులో దయ్యం భూతం సొరబడ్డదయ్యా. నీ ప్రాణం ఇక్కడ ఉంటుందో పోతుందో. మన అర్జున నగరం తీసుకువెళ్ళి రాసివద్రు పూతివద్రు కోడి పిల్లలు కొబ్బరికాయలు తీసుకువస్తున్నాము. నీ పిక్కలే బలాదూరు తీసి పారేస్తే నీ కడుపులో దైదపు వెళ్ళిపోతున్నది, నీ ప్రాణాలు దక్కుతున్నాయి అయ్యా, తీసుకెళ్తాం.
సరే పోదాం.
ఆహా
అప్పుడు యమనిష రాజుని పట్టుకొని రాత్రి పగలు అయోధ్య నగరం ఎరడు చేర వచ్చినారు.
ఆ ఆ
అలనా రోజున నాయన రాసవైద్యులు భూతవైలు తీసుకువచ్చి ఇక తీర్థనాల సమయానికి ఇక తొమ్మిది గడియాలు తొమ్మిది రోజులు ఆ తొమ్మిది గడియాలు తొమ్మిది రోజులు ఆ తొమ్మిది గడియాలు
ఆ అవును ఆ చాలు ఆ తొమ్మిది రోజులు ఆ తొమ్మిది గడజాలు తొమ్మిది రోజులు ఆ తొమ్మిది గడజాలు
ఆ తొమ్మిది గడియాలు తొమ్మిది రోజులు ఏ రెండింటికి ఉన్నాయో కొండలో ప్రతి మనుషులు తేలిపోతున్నాయి, మనుషుల వలన ప్రతి కొండల పొలం తేలిపోతున్నాయి.
ఆ ఆ
రాజు పటవంటి కన్నా పిల్లగాడు పటవంటి ఎట్లా ఉన్నాడు?
ఆ
అరిసేయి గుంట పుడితే వస్టేడు గండమంటారు, అరి పాదం గుంట పుడితే భూదేవి గండమంటారు, ఇక చెవులకి వెళ్ళి పుడితే చెవిటని అయిపోతున్నారు, ముక్కలకి వెళ్ళి పుడితే ముక్కుడని అయిపోతున్నాను.
ఆ
ఎట్ట పుట్టానని చెప్పిన ఆయన ఆది నారింది వైకుంఠవాసుని యాద తీసి కన్న తండ్రి బొడ్డు నాభికాలు చింపుకొని ఇక గడగడ బాలుడు కదా ఇక గతాలు పెట్టేను ఏమి,
ఆ అవునవును. ఆ గడగడ బాలుడుగా గతాలు పెట్టేన చూడు
ఇక ఎడమ కాలేమో తీసి ఇక ఎన్నుకు దాపేను రాజు,
ఎడమ కాలేమో ఎన్నో జాపేన రాజు
కూడి పాదాము తీసి బొడ్డందు దాపేను, ఆ బొడ్డందు దాపేను.
పొడ్డందు జాపేను ఆ కోడి బాలము చేసి పొడ్డందు జాపేను ఆ పొడ్డందు జాపేను.
కన్న తండ్రి పట్టవండి కడుపు నుండి పట్టవండి పిల్లగాడు ఎట్ట పుడుతున్నాడు? ఎడమ పాదం ఎన్నుకు పెట్టిండు, కుడి పాదం బొడ్డుకు దాపినాడు. బొడ్డు నావి కమలం చెప్పుకొని ఇక తండ్రివాడు మందాత రాజు, ఇక దాయిగల్ల మందాత రాజు,
మందాత రాజు
ఇక మగవాణి గరవాన పుట్టిండు మందాత, పుట్టేను మందాత.
మందాత మగవాడి గరవాన పుట్టిండు మందాత.
మగవాని గర్భాన్ని ఏడు జన్మించిన గరుడు మందాత రాజు. పగటి చుక్కలు తలతలు రాయినాయి, సూర్యుడు చంద్రుడు వైగమ్ముతున్నారు.
ఆ
రామ చక్కగా రసబాలుడు వరంగానే భూదేవి అటువంటి వై కళ్ళల్లా వాడుతున్నది, ఆకాశం అటువంటి వైగా బుగ్గడుతున్నది. రామచక్రమ రాసబాలుడు ఏడు జన్మించిండు.
ఆ
ఈ బొడ్డు నాభికమనే బాయ్ కన్న తండ్రి పటువంటి యమనీష మహారాజు హరారంటే ప్రాణం వదిలిపెట్టిండు.
అవును.
అప్పుడు నలుగురు రాజులు ఏమి చేసినారు?
ఆ యమనీశరాజుని కాశీ గంగ తీసుకుపోయి అటువంటి వాయక నాయన గంధం చెక్కలు తెచ్చి నెయ్యి పోసి జత్రం చేసినారు.
ఆ అవునవును.
పిలగాన్ని ఏనాడు కన్న తల్లి శుభగంధి వరుస అటువంటి పోదన చేస్తున్నదో ఉక్కు తినిపియ ఒకదాసి, కూకుండ బిడ ఒకదాసి, పాలియ ఒకదాసి, పండ పెట్ట ఒకదాసి, ఏడుగురు దాసి కంతల పిలగాడు నాయన.
ఆ అవునవును.
అందరి నెలక మన అటువంటి ఎండకమన పెరిగితే బాలుడు మాందాతరాజు ఎట్ట పెరుగుతున్నాడు?
ఆ
గడియ గడియకు కాదా, గడియ గడియకు కాదా, కనుడు పెరుగునా, గడియ గడియకు
కరడు వెలుగున గడజ గడజుగాదా, కరడు వెలుగున గడజ గడజుగాదా,
గనుడు పెరుగునా, గడియ గడియకు కాదా, కనుడు పెరుగునా, గడియ గడియకు కాదా.
కరడు వెలుగున గడజ గడజుగాదా, కరడు వెలుగున గడజ.
ఏడు గడియలైతే కూడా ఉండి ఏడంటా బాలుడాట, పన్నెండు పిలగాడపోయినాడు.
ఆ అవును.
ఇక ఏడు ముళ్ళ మందాత రాజు, ఇక మూడు ముళ్ళ ఛాతేమో కదా, ఇక ఇష్టంత వాడేమో బ్రహ్మంత వాడేమో బ్రహ్మంత వాడేమో.
అయ్యా మూడు ముళ్ళ జాతే మగదా వాడేమో విశ్వంత వాడేమో బ్రహ్మంత వాడేమో బ్రహ్మంత వాడేమో.
ఏడు ముళ్ళ మంద మూడు ముళ్ళ ఛాతి గలవాడు, దారిని కూర విషము గలవాడు.
ఆ
అటువంటి వైక నాయన బాలుడు ఎట్ట ఉన్నాడు? సుఖబొట్టు పెట్టి సూర్యుని తట్ట పెట్టేవాడు కాదు, అడ్డబొట్టు పెట్టి ఆడి గొడికెనెక్కవాడు కాదు, భార్య సందుల మగ పారుపం చేసి పరాశరి కాంతల కన్నది పాలు పూసేవాడు కాదు. క్షత్రియ అంశం పాలసుకులం ఉన్నది, పైనది రఘుకులం ఉన్నది.
అవునవును. అవును.
కాబట్టి మాందాతరాజు నాయన ఏనాడు పెరిగి పెద్దగా అయినాడు కన్న తల్లి శుభగంధి విద్య బుద్ధి పటం నువ్వేక బుద్ధి జ్ఞానం చెప్పినది, చదువు శాస్త్రం ఏం నేర్పించినాదో, కత్తి సాధన కాద కర్ర సాధన ఏమి
ఆ ఆ అవునవును. ఆ ఆ కత్తి సాధన కాద కర్ర సాధన కాద
ఈ అన్న సాధన కాద ఎడతాడుతున్నాడు రాజు.
ఆ సాధన కాద కాలు పుత్తులు కాద.
కర్ర సాధన కత్తి దండాలు వల్యం సాధన పటం నేర్చుకున్నాడు. అన్ని సాధనలు అటువంటి వాయక రగరాజు మాంధాత ఏం నేర్చుకున్నాడు.
ఆ
అటువంటి మాంధాత రాజుకు నలుగురు రాజులు కూడా అటువంటి పట్టాభిషేకం కట్టినారు.
ఆ అవును.
అయోధ్య నగరం ఎట్ట వెళ్తున్నాడు? ఇక ముచ్చాల కచ్చీరు కదా, ఇక ముందుంగ ఏలేరు రాజు,
ఆ అదా ముత్యాల కత్తిరుగా ఏముందంగా ఏలేను రాజు
ఇక బంగారి కచ్చీరు ఆ బాగుంగ ఏలు నా బాగుంగ ఏలు నా.
అవ్వ బంగారు కతీరు బాగుంగ ఏలు నా బాగుంగ ఏలు.
రగరాజు మంద ఏడు ముచ్చాల కచ్చీరు వెళ్తున్నాడు.
ఆ
అప్పుడు అటువంటి వైక రాజు అపరాజులు ప్రధానం చూసి నాయన ఏ విధంగా లగ్గాలు చేస్తున్నారు? దొనకొండ పట్టము అటువంటి వరంగల్ యాదవుల పట్టమున్నది. కలియవుల రాజు బిడ్డ కన్యరో యువలంగిదేవి. హరిదానికి పుట్టలే, మగవానికి పుట్టలేదు. ఒకనాటి మధ్యాహ్నం అటువంటి ఐదుగురు గొల్ల యాదులు బంగారు ఓంగుంటలా ఓము కాల్చున్నారు. విష్ణు బ్రహ్మ శంకరుడు వనంగా ఏరడు కచ్చపల చూపి దూషించి కొట్టినారు. బంగారు ఓంగుండల ఓడి పుట్టింది బామ యువలంగిదేవి. హాడి తప్పబోదు, పలికి బొంకబోదు. రాజు మందకి యువలంగిదేవికి అల్లు లగ్గాలు చేసి వాళ్ళు,
లగ్గాలు చేసి
అల్లు పెళ్లిలు చేసి వాళ్ళు,
పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు
లగ్గాలు పడి ఉండి తలంబ్రాలు పడ్డాయో. అప్పుడు యువలంగిదేవి ఏమి చేసినది? ఆ అరవై ఆరు లింగాల వరచేతులు పోసుకొని కోటొక్క లింగాల హోమాలు పూజ చేయంగానే విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు లోకాల శంకరుడు చూసి ఏమంటున్నాడు? అమ్మా బిడ్డ యువలంగిదేవి, నీ బుద్ధి వడవుడు జ్ఞానం వచ్చిన బిడ్డ, కాబట్టి నువ్వు ఈ టైం లోపల ఏం కోరుకుంటావు కోరుకో, అడిగినంత వరమిస్తానని చెప్పినాడు.
అవునవును.
నాయన భగవంత, నాకు ధనమున్నది, ధాన్యం పది వెయ్యి ఎండి బంగారం ఉన్నది, ముత్యాల వరాలు తెంపుల రవరాటాలు మాణిక్యాలు ఉన్నాయి, కాబట్టి నాకేం కావాలంటే పుత్ర బలమేమో తండ్రి ఫలము కావాలి దేవో.
ఆహా. అవును.
ఇక పుత్ర సంతాన బలం ఏనడు కావాలని చెప్పినారు. పుత్ర సంతాన బలం అనగానే నాయన పెద్దవాడు కొడుకు, పెద్దవాడు కొడుకు అంబరేశుడు, ఆ పెద్దవాడు కొడుకు
అంబరేశుడు ఆ పెద్దవాడు కొడుకు, అంబరేశుడు ఆ పెద్దవాడు కొడుకు,
చిన్నవాడు కొడుకు, చిన్నవాడు కొడుకు ముత్యాల తేజుడు, ఆ చిన్నవాడు కొడుకు.
ముత్యాల చేతుడు ఆ చిన్నవాడు కొడుకు, ముత్యాల చేతుడు ఆ చిన్నవాడు కొడుకు.
పెద్ద కొడుకు అంబరేశుడు, చిన్న కొడుకు ముచ్చి కింద మారాజు. ఇద్దరు కొడుకుల కన్నా బామ యువలంగిదేవి. రగరాజు మందాత వటముండి వాకి యువలంగిదేవి ఎట్ట ఉంచుతున్నాడు? ఏడంత్రాల మేడ కట్టించి ఆ మేడ లోపల అటువంటి యువలంగిదేవి ఎట్లా ఉంచుతున్నాడు?
అవునవును.
నా భార్య యువలంగిదేవిని సూర్యచంద్రరాజులకు చూడదమని చెప్పి మీదికెళ్ళి బంగారు కలిపి వేసినాడు. భూదేవి మీద పాదం పెట్టద్దని చెప్పి భూదేవి మీద బంగారు కలిపి వేసినాడు. బంగారిలో యువలంగిదేవి ఉండిపోయినది. ఇద్దరు కొడుకులు చదువు సత్రం నేర్చుతున్నారు. రగరాజు మందాత ఎట్లా ఉన్నాడు? ప్రతారి ఇక నెరాజు నున్నాను చూడు,
రాజునున్నారు
అంటే దొర నున్నాను చూడు,
దొరనున్నారు
ఇక నెరాజు నున్నాను అనే దొర నున్నాను అనే దొర నున్నాను.
రాజునున్నాను అనే దొరనున్నాను అనే దొరనున్నాను.
ఈ డెబ్బై ఏడు దేశాల అరవై రాజ్యాల చెప్పడం కల్లా కలియుగం లోపల ఇక నాకన్నా వీరుడు కదా నా ఎవ్వరు లేరో ఈసుడు.
వీరుడుగా ఎవరు లేరో ఈశుడు,
ఎవరోరి ప్రాతాని నా చిన్ని ప్రాతాని నా చిన్ని ప్రాతాని
ఓరోరి ప్రధాని అన తిన్ని ప్రధాని అన తిన్ని ప్రధాని.
నాకన్నా తండ్రి వాడు ఎవరు లేరు.
అట్లా ఏ మందాత రాజా, ఎప్పుడు నాకన్నా గొప్పలేని చెప్పి ఎవరు చెప్పుకోరాదు. ఇట్లా గొప్ప అంటే గొప్ప కాదయ్యా. కాశీపై కాశీ బ్రాహ్మణ్ తీసుకువచ్చి ఆ పంచాంగం చూపించితే పంచంగం లోపల ఎవరు గొప్ప వెళ్తే ఆలే గొప్ప, నా దగ్గర గొప్ప అంటే గొప్ప కాదు.
సరే మంచి మాట. జమల్లారా కాశీపోయి కాశీ బ్రాహ్మణ్ తీసుకురాపండి.
సరే.
నలుగురు జమల పగలు రాత్రి రాత్రి పగలు ఏరని కాశీకి చేరవచ్చినారు. అటువంటి బ్రాహ్మణయ్యని తీసుకువచ్చినారు. బ్రాహ్మణ, ఈ డెబ్బై ఏడు దేశాల అరవై రాజ్యాల చెప్పడం భూముల కల్లా కలియుగం లోపల నాకన్నా వాడు గొప్ప ఎవరున్నారో ఒక్కసారి నా పేరు మీద పడి పంచాంగం చూడండి.
ఆహా అట్లనా? ఎవరయ్యా మాంధాత రాజా, కుల్ల యాదలు బయటిపోయి పాలనెత్తులు పిలనంపు పాలనెత్తులలో పైడి పంచాం కడిగి అప్పుని చూస్తున్నాను.
అప్పుడు రగరాజు మందతనాయన యాదవులయ్యాన పట్టం అటువంటి ఉత్తరమయ్యంగానే కాటవరాజు కలేవరాజు బోర్రాజు పెద్దిరాజు అటువంటి వాక ఏడు కవల పాలనేతులు పంపించినారు.
ఆ అవునవును.
అప్పుడు అటువంటి వాక బ్రాహ్మణి వాడు పైడి పంచాంగాలు అటువంటి పాలనేతుల ఏనడు అడిగినాడు.
ఆ ఆ
కొకిలమ్మాయి సంబరం పొగలు లేపినాడు.
ఆ
ఒక కమ్మ రెండు కమ్మ మూడు నాలుగు ఐదు కమ్మ తీసినాడు.
అవునవును.
యా మందాత రాజా, ఈ డెబ్బై ఏడు దేశాల అరవై ఏడు రాజ్యాల చెప్పడం కల్లా కలియుగము లోపల లేడయ్య నీకన్నా లేడయ్య వీరుడు భూమి లోపల లేడయ్య వీరుడు.
ఆహా. లేరయ్యా నీ కన్నా భూమిలో పాల లేరయ్యా నీ కన్నా
ఇష్టంత వాడావు బ్రహ్మంత వాడవు ఆ ఇష్టంత వాడావు
బ్రహ్మంతా వాడవు ఆ విశ్వంత వాడవు బ్రహ్మంతా వాడవు ఆ విశ్వంత.
ఇష్టంత వాడవు బ్రహ్మంత వాడవు వైదికంత బలం కెని తక్కువ లేదు.
అవునవును.
ఏడు పెద్ద పొల బలమట ఒక సింహానికి ఉంటుందట.
ఆ
ఏడు సింహముల బలం గల్ల వాడవు.
ఆ
సుఖబట్టి పెట్టి సూర్యుని దండ పెట్టి వాడవు కాదు, అడ్డబట్టి పెట్టి ఆడి గొడుగు నెక్కేవాడు కాదు, పారేడు సొలమొక పార్పం చేయ పరాశరి కంతల కన్నెత్తి పాలు చూసేవాడు కాదయ్యా. నీకన్నా ఎక్కువ ఎవరు లేరనగానే రగరాదు మందాత ఎట్ట ఉన్నాడు.
ఆ
ఈ ఆగిన జాగాల రాదు, ఈ ఆగానే ఓటాయ రాదు,
బోనాయరాజు
ఇక నిలిసిన జాగాల ఇక నిలవ బోటాయే ఇక నిలవ బోటాయే.
అరే నిలిచిన జగాల నిలవబోడాయే నిలవబోడాయే
ఇక దండివాడు మందాత రాజు,
దండివడు మాందాతరాజు అదు దయగల మాందాతరాజు.
ఇక దాయిగల్ల మందాత రాజు. రగరాజు మాత రవరాజు అని చెప్పంగానే ప్రతాని చూసి ఏమంటున్నాడు?
అవునవును.
అయ్యా మందాత రాజా, ఈ బ్రాహ్మణయ్య ఏం చెప్పిండయ్యా?
ఆహా, ఈ డెబ్బై ఏడు దేశాల అరవై రాజ్యాల చెప్పు భూములలో అనగానే హాములంత నేనే ఎక్కువ ఉన్నానట.
అటనా?
నా వస్తం బట్టి అమ్మ కూడా పుట్టాడు పుట్టబోడాట.
సరే మంచి మాట. కానీ ఆ బ్రాహ్మణయ్య ఒక్కసారి చూసినా రెండుసార్లు చూసిండా?
ఆ అయ్యా, ఆ పైడి పంచము ఒకసారే చూసినాడు.
ఒక్కసారి చూస్తే కాదు, మనిషికి మూడు గండాలు, సత్యాన్ని మూడు మాటలు, పెద్ద పులి మూడు ఒడుపులాట.
ఆ ఆ
ఇంకోసారి ఆ యొక్క చూడు మన పంచాంగం.
చూడమనన్నా, నేను పన్నెండుసార్లు చూసినా నేనే గొప్ప వెళ్తున్నాను. కొడుకా బ్రాహ్మణివాడా, ఇప్పుడు ఎన్ని కమ్మలు చూసినావు కొడుకా?
ఐదు.
ఐదు చూసినావుగా, ఇంకొక నా పేరు ఇంకోసారి చూడు కొడుకా.
సరే. ఇక వారేసి కంబాలు కదా, ఏడేసి కంబాలు కదా,
కమ్మాలు కాదా, ఏడేసి కమ్మాలు కాదా,
ఎనిమిది తొమ్మిది కంబాలు తీసుకురా, కంబాలు తీసుకురా,
ఎనిమిది తొమ్మిది కమ్మాలు తీసావు నా కమ్మాలు.
ఆరు ఏడు ఎనిమిది కమ్మలు పడవండు తొమ్మిది కమ్మ బ్రాహ్మణ అంగనే ఈ కాశీ నుంచి బ్రాహ్మణయ్య వచ్చి అయోధ్య నగరము నాయన
ఆ
ఏనాడు వాడు పైడి పంచకం చూసి లెక్కలు ఎవరికి మేళమవుతున్నది?
ఆ
ఆకాశు వేని తల్లి, ఆకాశు వేని తల్లి, పూరాచారున్నది చూడు, పూరాచారున్నది.
నాది చూడు ఆకాశవేణి తల్లి, ఆకాశవేణి తల్లి, బోనచరున్నాది చూడు బోనచరున్నాది.
ముగ్గురు మురుతుల గన్నా, ముగ్గురు కైముర్తుల గన్నా, మూలమైన సెగతే మొగద, మూలమైన సెగతే మొగద.
ముగ్గురు మురుదులగన్నా, ముగ్గురు మురుదులగన్నా, మూలమైన సగతే మగనా, మూలమైన
ఆకాశానికి తల్లి, పూరాచారికి తల్లి, ముగ్గురు కైమురుతు గన్నది మూలమైన శగతికి మేళమైనది. ముసముసన ముత్యాల పక్కపక్కన పకడాల దేవి.
ఆ
వాడు మొన్న ఒట్టి నిన్న కన్ను తెరిచిన వాడు, నాకన్నా దండి వాడు ఎవరు లేరు అంటున్నాడు.
అవునవును. ఆహా
నేను ఆశక్తిలో ఒక మాతను, ఇది నాకన్నా పట్టు ఎక్కువ ఉన్నాడని అమ్మవారు వాజ్పల్లి శక్తి నాయన దశేశ్వరి ఇరవై నాలుగు వస్తాలు వస్త వస్తాన వాయిదాలు పట్టుకొని బ్రాహ్మణయ్య పైడి పంచంగల కట్టాల మీద ఏరని వాడు కూర్చున్నాదు.
ఆహా అవును. ఆ ఆ ఆ
పైడి పంచం కట్ట మీద ఏరని కూర్చున్నాదు.
అవునవును.
రాజుల వస్త మేము కిందికున్నది ఆ దేవి వస్త మీద చేసినది.
ఆహా
అటువంటి వారికన్నా కాశీ బ్రాహ్మణుడు నాయన నేనేమి చెప్పాలని చింత చెయ్యంగానే రాజు మందద ఏమంటున్నాడు?
ఆ ఆ ఆహా,
బ్రాహ్మణయ్యా, ఎందుకొరకు బాధపడుతున్నావు?
ఏం మందాత రాజా, నేను ఏం చెప్పాలయ్యా?
ఆ ఆ
ఆ నేను ఆకాశమైన చెప్పు చరణగానే ఈ తొమ్మిది ఒక్క మీద ప్రత్యేకమైన కూర్చున్నది ఎవరు?
ఆ ఆ ఆ
ఆదిశక్తి. కాబట్టి నీకన్నా ఎక్కువ అమ్మవారు గొప్ప వస్తున్నది.
ఓరి ఓరి ప్రాతానులరా, నా చిన్ని ప్రాతానులరా, ఓరి ఓరి బ్రహ్మాడ, నా చిన్ని బ్రహ్మాడ, నా చిన్ని బ్రహ్మాడ. మొలదారం గడ్డ మొగ పోలని అటువంటి వెగ నాకు రాజా కచ్చిరి ఎందుకు ఎక్కువ చేశాడు దాబు అదానా కుడితే ఈ ఆడిదాని జోలేమో కదా. ఇక మరి ఎట్లా తీసిన బోరియా
మరి ఎట్లా తీసిన ఓరి
ఆడిదాని జోలేమో మరి ఎట్లా తీస్తీవో మరి ఎలా తీస్తీవో.
మరి ఎట్లా తీసి మరి ఎలా తీసి
ఆడిది నా కనబడు లెక్క ఉన్నదని చెప్పి చేతుల బెత్తపు కర్ర బట్టి సోరు సోరు దెబ్బలు కొడుతున్నాడు.
ఆ
రథాన్ని చూసి ఏమంటున్నాడు? అయ్యా మందాత రాజా, చూడు అటువంటి ఆడిది నీ కన్నా అటువంటి గొప్ప చేసినాడు.
ఆ అవునవును.
ఆయనను కొట్టద్దు అటువంటి ఆయన ఆయన కొట్టేడుతుంటే కాశీలో గోవును చంపినంత ప్రాపం తొలగిపోతున్నది.
ఆ అవునవును.
ఆయనకు అటువంటి బ్రాహ్మణాయక అటువంటి వారికన్నా ముత్యాల వారి సంబంధించి సాగదోలినాడు. అటువంటి నగరాజు మందాత ఏమంటున్నాడు? ఆ కాశీ బ్రాహ్మణయ్య అమ్మవారిని గొప్ప చేసే వరకు రాజు కడుపులో తొండలు మింగిన సందం ఉన్నది.
ఆహా.
బోరి జమనులరా రాజా జమానులరా
ఓరి జమనులారా రాజా జమనులారా
ఇయ రాజారంలో ఈ వీరు దేవారంలో ఈ వీరు
మీరు రాజరంలో మీరు దొరారంలో మీరు.
జమన్లారా ఇక రండి, మన గ్రామం లోపల పడి విషబ్రహ్మణుడు ఉన్నాడా?
ఆహా కొడుకా జమల్లారా అంటే ఆయన కడుపులో ఇషముంటుందా?
ఇసం కాదు అంశలవాడు.
అంశలవాడునా? సరే ఉన్నారు కదా.
మరి తీసుకరారో ఈ వీరు ఇక తోలుకరారో ఈ వీరు. అటువంటి వారికి నలుగురు జమాల వరంగా అంశలవాణి లోకిలోకి వచ్చినారు. కొడక అంశలవాడా, మా రాజు మాందారా నేను పిల్లన వచ్చేవా?
ఆహా. ఆ సరే వస్తున్నాను.
అటువంటి వారి విశ్వబ్రహ్మను పట్టుకుని ఏడు ఏర వచ్చినాడు. రగరాజు మందాత ఏమంటున్నాడు? కొడక అంశలవంతోజి ఒక్క పని గురించి నేను పిలనంపినాను.
ఆహా. ఏం పని కొడుకా?
కాపు కొడుకు వ్యవసాయం చేస్తున్నాడు. కడుపుండా ఎద్దు కుటారు మీద ఉండని పొద్దు పొద్దుల వరకు నడుస్తుంది.
ఆహా.
నువ్వు కూలివాడవు కాబట్టి నీ కడుపు నిండా కూలి ఉంటే పని చేస్తావు.
అవును.
నీ కొంగు లోపల ఐదు కిలోల బంగారం పోస్తున్నాను.
ఆ
ఒక్క కిలో బంగారం నీ కూలి చూసుకో, ఉంటుంది ఎంత?
ఆ
ఐదు కిలోల బంగారం.
అవునవును.
నాలుగు కిలోల బంగారానికి వెళ్ళి ఒక్క కిలో బంగారం చేసి నా పేరు మీద ఒక మగ బొమ్మ తయారు చేయి.
ఆహా. అవును.
ఇంకో కిలో బంగారం ఉంటే అదో ఇదే మగ బొమ్మని అయ్యూరని
ఆ అదో ఇదే అపమాని చెయ్యురను
ఇయ బోరి అంసారి వాడ రాజా అంసారి వాడ.
ఓరి అంసాలి వాడ రాజా అంసాలి వాడ.
ఐదో బొమ్మ అనగానే నాయన విషబ్రహ్మణి జారుకున్న జలమనే గుండెలకు కార్జలు ఉన్నాయి. రాజుల పేరు మీద బొమ్మంటి పడు పన్నెండు బొమ్మలు ఎత్తు. అమ్మవారు అటువంటి బొమ్మ అనగానే ఎట్ట చెయ్యాలి? ఆకాశానికి తల్లి, భువనాచారికి తల్లి, ముగ్గురు మూలమైన శక్తి ఉన్నది.
అవునవును.
నా పాపి నాయన చూడంగా అటువంటి వాయకనాన్ని చేతులు గారంగా ఎట్ల బొమ్మ చేయాలని చింతచ్చి ఆడు వలవల దుఃఖపడుతున్నాడు.
అప్పుడు రగరాజు మందాత ఏమంటున్నాడు, ఒరే అంశలి, ఎందుకో చిన్నపోయి చింతకంచునైనావు, బొమ్మలు తెస్తావా తేవా అట.
ఆహా అయ్యా మందాత రాజా, ఈ ఆదివారం అమ్మడల పొద్దున రాజా కచ్చిన రెండు బొమ్మలు తయారు చేసుకొని ఇక్కడ ఉంటున్నాను నేను.
సరే మంచి మాట. అప్పుడు అజుకుల బంగారం పట్టుకొని లోగిళ్ళకి చేర వచ్చినాడు. అమ్మా అంతబాయి చూడు, రాజు అటు మన కొంగు లోపల ఐదు కిలో బంగారం పోసిండు, ఒక కిలో బంగారం కూలి ఇచ్చిండు, నాలుగు కిలో బంగారం ఉంటే ఆ రాజు పేరు మీద ఒక బొమ్మ, ఆ అమ్మవారి పేరు మీద ఒక బొమ్మ అని చెప్పిండు.
ఆహా అవును
సరే పోదామని చెప్పినది. కలికి గందరి మాందరి ఎలా అర్ధరాత్రి టైం లోపల కారండ వడివి లోపల కన్నా దాని కష్టము లోపల రెండు బొమ్మల కదా తయారు చేశారు వాడు.
రెండు బొమ్మలుగా తయారు చేసినాడు.
రాజా హంసాలి వాడు, దొర హంసాలి వాడు.
రాజాయముసాలివాడు, దోరాయముసాలివాడు.
రాజు పేరు మీద ఒక బొమ్మని పట్టమండి, అమ్మవారి పేరు మీద ఒక బొమ్మని, రెండు బొమ్మలు పట్టమండి బంగారు బొమ్మలు తీసుకువచ్చినాడు. తూరు దర్పది ఎక్కడ కూర్చుండి ఉండంగానే జమాన్లు చూసి ఏమంటున్నారు, అయ్యా మందాత రాజా, మనూరి అంశాల వాడు పట్టమండి రెండు బొమ్మలు తీసుకొచ్చి తూర్పు దర్పది కాడ కూర్చుండి ఉన్నాడని చెప్పినాడు.
అవునవును.
రగరాజు మందాత వాడేటి జూదమాడి కట్టి పెట్టినాడు, ఏ లేక చిరు బంద్ చేసినాడు. నలుగురు రాజులకు పట్టుకొని ప్రతాన్ని ఎంట పెట్టుకొని ఇక బొమ్మల భేటీకి కదా ఇక ఈ కనుడు వచ్చేరు చూడు. ఇక ఈ రాజు మందాత, ఈ దొర మందాత, ఈ దొర మందాత.
ఈ రాజు మందాత, ఈ దోర మందాత, ఈ దోర మందాత.
కొడుకా ముసలి, బొమ్మలు తీసుకువచ్చినావా?
అవును, తీసుకువచ్చినాను. రాజాంశల వాడు ఎట్లా ఉన్నాడు? ఆడబొమ్మ ఒకటి, మరి మగబొమ్మ రెండు. ఆ రెండు బొమ్మలు తయారు చేసి అయోధ్య నగరమానగానే తీసుకువస్తున్నాడు. అయోధ్య నగరం ఈనాడు తీసుకువస్తున్నారు. అయోధ్య నగరం తీసుకువచ్చి తూరు దెబ్బ కూర్చుని పెట్టినారు. అప్పుడు అయోధ్య రాజు మంద ఎట్లా ఉన్నాడు? మరి బొమ్మల దృష్టానికి ఎట్లా వస్తున్నాడు? తూరు దుల్ల రాజు పడవడి బల్ల దక్షిణ రాజు రాజులు పట్టుకున్నాడు. రాజరాగని మీద గాంధీర పెట్టుకుని బొమ్మల బేటీకి రాజు ఎల్లేనా, బొమ్మల బేటీకి దొర ఎల్లేనా, బొమ్మల బేటీకి.
రాజు ఎల్లేనా బొమ్మల భేటీకి, రాజు ఎల్లేనా బొమ్మల భేటీకి.
ఏనాడు బొమ్మల బేటికి వస్తున్నారు. ఆ బొమ్మల చూసి రగరాజు మందాత సంబూరపడతాడు, సంతోషపడతాడు, ఆ సంబూరపడతాడు, సంతోషమంటాడు, ఆ సంబూరపడతాడు.
సంతోషపడతాడు సంబూరపడతాడు, సంతోషపడతాడు సంబూరపడతాడు.
ఏనాడు బొమ్మల చూసి రగరాజు మంద సంబరం సంతోషపడ్డాడు. అయ్యా, ఈ కిందున్నదేమో మగ బొమ్మ, మరి మీదున్నదేమో ఆడి బొమ్మ. అప్పుడు రాజు మందాతకి నేను తెలియజెప్పగానే రగరాజు మంద ఎట్లా ఉన్నాడు? అటు తండ్రి వాడు మందాత గారు, అటు దయ మందాతగా
ఇక దాయిగల్ల మందాత
అగో మోటుబాడు మందాత అమ్మవలి మందాత మోటుబాడు మందాత.
మందాత అమ్మగని మందాత ఆడవని మందాత.
నా ముఖ బొమ్మనేమో కింద ఉంచినావు, ఆడి బొమ్మని మీద చేసినావు అని చెప్పి రాజంశలే నడుకొట్ట తిట్టబోతున్నాడు. రాజులు తన కళ్ళ చూసి ఏం చేస్తున్నాడు? అయ్యా మందాత రాజా, ఈ అంశలవాన్ని కొట్టు నీకు న్యాయం కాదయ్యా. ఆయన నీ భయానికి అనగానే ఆ రెండు బొమ్మల ఆట మూడు కట్టుకొచ్చినాడు. ఆయనని ముచ్చల విరిచి సంబనిచ్చి సాగనప్పండి.
అప్పుడు రగరాజు మాందాతనాయన ముత్యాల వరాలు సంబరం ఇచ్చి సాగదోలినాడు.
ఆ ఆ
రాజు పటవుడు మాందాత రాజు ఏమంటున్నాడు? ఒరే జవాన్లారా, నేను ఎక్కటి వాడు అంబార ఏనుగు తెచ్చి ఆ ఏనుగును సింగారించాలి, ఆ ఏనుగు సవడోలు వెయ్యాలి.
ఆ అవుడు
సవాడోలు కూడా మగ పంపుని కూర్చుండ పెట్టినారు. చంద్రవరాల పేరు మెడ లోపల వేసి ఒక్క కర్రెగాడిని తీసుకురావాలి. కర్రెగాడి మీద వాడి బొమ్మని పైకి కూర్చుండ పెట్టాలి. దాని మెడ లోపల తులు చుట్టూ మెడకు వెయ్యాలి. తూరు పడపడ పుత్రం దగ్గర నాలుగు కండల బలా దుర్దింపాలి. తూరు దర్ప ఎక్కడ నాయన గరుడ టంబము కాదా, గరుడ టంబము కాదా, టంబాము వాతరు ఆ గరుడ టంబము కాదా.
టమ్మము వాదరు వాకరడ టమ్మము కాదా, టమ్మము వాదరు వాకరడ టమ్మము కాదా.
ఆ ఊరుకు తూర్పు దిక్కున వడవండి నాయన గరుడ టంబం బాతారే. గరుడ టంబానికి రెండు బొమ్మలు ఏ విధంగా కట్టాలంటే, ఆడి బొమ్మ ఉంది కదా, ఆ ఆడి బొమ్మని శిరసు కింద సిరిపాయి మీద కట్టాలి. మగ బొమ్మనేమో నిలవ కట్టాలి. మగ బొమ్మ చేతికి బంగారు పడవుడు పాపోసు, బంగారు పడవుడు కొరడు వెయ్యాలి. పొద్దేడు పాపు దెబ్బడు, మాపేడు కొరడు దెబ్బలు. ఇక బంగారు బొమ్మని కదా మారు మారు దెబ్బలు, ఆ సొరసొరు దెబ్బలు, ఆ సొరసొరు దెబ్బలు.
మరు దెబ్బలు సొసరు దెబ్బలు సొసరు దెబ్బలు
ఇక బంగారు బొమ్మని మీరు,
బంగారి బొమ్మని
ఇక దెబ్బలు కొట్టారు మీరు.
దెబ్బలు కొట్టారు మీరు.
ఎవరోరి జవాన్లు నా చిన్ని జవాను లారా, నా చిన్ని జవాను. పొద్దేడు బాబు మాపేడు కొరడు.
ఈ మందాత ఈ రెండో భాగం సంపూర్ణము. మా గ్రామంలోనే వెళ్ళి sirpur మండల్, ఆసిఫాబాద్ జిల్లా. గాయకులు పంబల గంపల రాజయ్య, గంపల తిరుపతి, చేర్ల కుమారు, గంపల కిషోర్. ఓం మంగళం ఓంకారి మంగళం ఓం నామ శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం ఓం నామ శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం ఓం నామ శివాయ మంగళం.
ఓం మంగళం
ఓంకారి మంగళం, ఓం నమః శివాయ మంగళం.
నా మంగళం నాంకారి మంగళం, నాదు బిందు కళాతీత గురు మంగళం, సద్గురు మంగళం.
నా మంగళం నాకార మంగళం, నాదు బిందు కళాతీత గురు మంగళం, సద్గురు మంగళం.
శ్రీ మంగళం సింగారి మంగళం, సిద్ధి బుద్ధి రూపుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధిబుద్ధి రూపుడైన గురు మంగళం, సద్గురు మంగళం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.